ఉప్పల్ రాఘవేంద్ర నగర్ కాలనీలో లిటిల్ మిలీనియం స్కూల్ను స్థానిక కార్పొరేటర్ బనాల గీత ప్రవీణ్ ముదిరాజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ముఖ్యంగా ఈ స్కూల్ను స్థాపించిన మహేష్, ప్రియాంకకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నాయకులు, స్థానిక కాలనీ వాసులు చిన్నపిల్లలు స్కూల్స్ సరైన వస్తువులు లేకుండా స్థాపిస్తారు. కానీ ఈ రాఘవేంద్ర నగర్ కాలనీలో నిర్మించిన లిటిల్ మిలీనియం స్కూల్ మాత్రం అత్యాధునిక సదుపాయాలతో నిర్మించారు. ఈ ప్రీ స్కూల్ పెట్టడానికి ప్రధాన కారణం పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో వివిధ రకాల కారణాల వల్ల బాధపడుతుంటారని స్కూల్ ప్రిన్సిపల్ మహేష్ తెలిపారు. వాటన్నింటినీ దూరం చేసి వారిని సంతోషంగా ఉంచడమే తమ ముఖ్య ఉద్దేశమని ఆయన పేర్కొన్నారు.
నిజంగా ఏదో ప్రయోజకులను పరచాలి, ప్రయోజకులను చేయాలి, ఇక్కడ మనం మార్క్ వేసుకోవాలి అన్నది ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన పాపం 3 మంత్స్ నుంచి స్ట్రగుల్ అవుతా ఉన్నాడు. నేను on the way development activities అయ్యేటప్పుడు వెళ్ళేటప్పుడు అటు ఇటు చూస్తూ ఉన్నాను. నా దగ్గర కూడా వచ్చేసి అన్న ఇట్లా స్కూల్ పెడుతున్నాం మేమంటే కూడా నేను ఖచ్చితంగా పెట్టబ్బా, 100% మా సపోర్ట్ ఉందని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. మీ సైడ్ నుంచి కూడా మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక.